ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బొక్కసం సరిత. ముందుగా ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. రాష్ట్రంలో P4 కార్యక్రమం అమలుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. రాజధాని అమరావతికి నీటి సదుపాయం కోసం 3 జలాశయాలను నిర్మిస్తున్నామని పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. రాష్ట్రంలో ఎరువుల కొరత లేదని, సరిపడా నిల్వలు ఉన్నాయని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. పేదవారికి పూర్తిస్థాయిలో వైద్య సేవలు అందించే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. రహదారి ప్రమాదాల నియంత్రణ చర్యల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తామని రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా వెల్లడించారు. ఇక వార్తల్లోని వివరాలు. రాష్ట్రంలో ప్రభుత్వ, ప్రైవేటు ప్రజల భాగస్వామ్యం P4 కార్యక్రమం అమలుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జరుగుతున్న ఈ సమావేశంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్తో పాటు సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు. అనంతరం పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, కలెక్టర్లతో దృశ్య మాధ్యమ విధానంలో ముఖ్యమంత్రి సమావేశాన్ని నిర్వహించనున్నారు. సాయంత్రం చేనేత రంగంపై కూడా ముఖ్యమంత్రి సమీక్షా సమావేశం నిర్వహించనున్నారని అధికారులు తెలిపారు. రాజధాని అమరావతికి నీటి సదుపాయం కోసం 3 జలాశయాలను నిర్మిస్తున్నామని పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. అమరావతి నిర్మాణంలో ఉన్న భవనాలను మంత్రి ఈరోజు పరిశీలించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ 3 ఏళ్లలో అమరావతి నిర్మాణం పూర్తి చేస్తామని తెలిపారు. రాజధానితో పాటు కృష్ణానది పరివాహక ప్రాంతాన్ని అభివృద్ది చేయనున్నామని మంత్రి తెలియజేస్తూ,
అమరావతి క్యాపిటల్ సిటీలో 3 రిజర్వాయర్స్ పెట్టాం. ఒకటి శాఖమూరు 0.03 TMC, మరొకటి కృష్ణాయపాలెం దగ్గర ఒక రిజర్వాయర్ 0.1 TMC, ఇంకోటి నీరుకొండ దగ్గర 0.4 TMC. ఇవన్నీ కూడా వర్క్ జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు, ఇమీడియట్ గా కృష్ణానది ముందుండే రివర్ ఫ్రంట్ కూడా డెవలప్ చేయమని. ఈ విధంగా గ్రీన్ అండ్ బ్లూ డెవలప్ చేస్తూ, బిల్డింగ్లు ఏదైతే చేస్తూ, ఏదైతే రోడ్లు 360 కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్ కావచ్చు, అదేవిధంగా లేఅవుట్స్ రోడ్స్ అవి 1500 అవి కూడా టేకప్ చేస్తారు ఈ మంత్ ఎండింగ్ కల్లా.
రాష్ట్రంలో ఎరువుల కొరత లేదని, సరిపడా నిల్వలు ఉన్నాయని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయం నుండి రాష్ట్రంలో ఎరువుల నిల్వలు, వినియోగంపై దృశ్య మాధ్యమ విధానం ద్వారా జిల్లాల కలెక్టర్లతో మంత్రి ఈరోజు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఖరీఫ్ పంట కాలానికి సరిపడే ఎరువుల నిల్వలు ఉండేలా ముందస్తు ప్రణాళికలు రూపొందించాలని ఆదేశించారు. రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సహకార సంఘాలు, రైతు సేవా కేంద్రాలు, మార్క్ఫెడ్ గోదాముల ద్వారా ఎరువులు అందజేస్తున్నామని చెప్పారు.
పేదవారికి పూర్తిస్థాయిలో వైద్య సేవలు అందించే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స పొందుతున్న 43 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా మంజూరైన 30,31,151 రూపాయల చెక్కులను క్యాంపు కార్యాలయంలో మంత్రి ఈరోజు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు నిడదవోలు నియోజకవర్గంలో 235 మంది లబ్ధిదారులకు 2,14,00,000 రూపాయల లబ్ధి చేకూర్చామని తెలిపారు. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతగానో సహాయపడుతుందని మంత్రి వివరించారు. రహదారుల నిర్మాణం ఆయా ప్రాంతాల సమగ్రాభివృద్ధికి తోడ్పడతాయని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు PVN Madhav అన్నారు. సారథ్యం కార్యక్రమంలో భాగంగా గుంటూరు జిల్లాలో పర్యటిస్తున్న ఆయన గుంటూరు నగరంలోని పుండరీకాక్షాయ పార్కు వద్ద స్థానికులతో నిర్వహించిన చాయ్ పే చర్చ కార్యక్రమంలో ఈరోజు పాల్గొన్నారు. ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేయడంతో పాటు స్థానిక సమస్యలపై ప్రత్యేక దృష్టి సారిస్తామని ఈ సందర్భంగా మాధవ్ మాట్లాడుతూ,
ప్రజల యొక్క ఆలోచన పద్ధతి ఏదైతుందో, వాళ్ళు ఏ ఏ అంశాలు సూచన రూపంలో చెప్పారో వాటన్నిటినీ కూడా అనుసరించి వాటిని పరిష్కరించే ప్రయత్నం మేము చేస్తాం. అనౌపచారికంగా జరిగే అంశాల ద్వారానే జరుగుతాయి. ఆ విధంగా ఇటువంటి ఇన్ఫార్మల్ మీటింగ్స్ లో పార్టిసిపేట్ చేయటం, ప్రజలతో మమేకమై ముందుకెళ్ళటం అనే ఆలోచనతోనే మేము ముందుకొచ్చాం. తప్పనిసరిగా వాళ్ళు చెప్పిన అన్ని అంశాలని కూడా తీసుకొని వాటిని పరిష్కరించి ముందుకెళ్తాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తిరుమలలో ఈరోజు నుండి ఆగస్టు 7వ తేదీ వరకు శ్రీ వెంకటేశ్వర స్వామివారి పవిత్రోత్సవాలు జరగనున్నాయి. ఈ మేరకు పవిత్రోత్సవాలకు శాస్త్రోక్తంగా అంకురార్పణ కార్యక్రమాన్ని అర్చకులు నిర్వహించారు. సంవత్సరం పొడవునా ఆలయంలో జరిగే అర్చనలు, ఉత్సవాల్లో తెలియక జరిగే దోషాలకు నివారణగా ఆగమశాస్త్రం ప్రకారం పవిత్రోత్సవాలు నిర్వహిస్తామని ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు తెలియజేస్తూ,
తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రతి ఏటా పవిత్రోత్సవాలు శ్రీ వైఖానస భగవత్ శాస్త్రం ప్రకారం 3 రోజుల పాటు ప్రత్యేకమైన హోమగుండాలతోటి ఈ కార్యక్రమాన్ని వైదికంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ పవిత్రోత్సవాలు ప్రతి ఏటా తిరుమల శ్రీవారి ఆలయంలో శ్రావణ మాసం శుక్లపక్షం ఏకాదశి రోజున పవిత్రాల ప్రతిష్ట, ద్వాదశి రోజున స్వాములకంతా పవిత్రాల సమర్పణ, త్రయోదశి పూర్ణాహుతితోటి ఈ 3 రోజుల పవిత్రోత్సవాలు పూర్తవుతాయి. ప్రతి ఏటా పవిత్రోత్సవాలు వైఖానస భగవత్ శాస్త్రోక్తమైన విధానంలో 3 రోజుల పాటు శ్రీవారి ఆలయంలో నిర్వహించబడుతుంది. ఈ 3 రోజుల పవిత్రోత్సవాల సందర్భంగా శ్రీవారి ఆలయంలో అన్ని ఆర్జిత సేవలు రద్దు చేయబడి ఉన్నాయి.
రహదారి ప్రమాదాల నియంత్రణ చర్యల్లో భాగంగా ఈ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తామని రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఒక ప్రకటనలో తెలిపారు. ఇందులో భాగంగా ఈ నెల 10వ తేదీ వరకు డ్రంక్ అండ్ డ్రైవ్, ఈ నెల 11 నుంచి 17వ తేదీ వరకు అధిక వేగం, 18 నుండి 24వ తేదీ వరకు హెల్మెట్ లేని ప్రయాణానికి సంబంధించిన ఉల్లంఘనలపై డ్రైవులు నిర్వహించనున్నట్లు వెల్లడించారు. ఈ నెల 25వ తేదీ నుండి 31వ తేదీ వరకు ప్రమాదాలు ఎక్కువగా జరిగే బ్లాక్ స్పాట్ గుర్తింపు చేపట్టనున్నామని చెప్పారు.
ఏలూరు జిల్లాలో ఈరోజు జరిగిన రహదారి ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. జిల్లాలోని ఉంగుటూరు మండలం కైకరం వద్ద జాతీయ రహదారిపై ద్విచక్ర వాహనాన్ని హైదరాబాద్ నుండి తణుకు వెళ్తున్న ప్రైవేటు అంబులెన్స్ వేగంగా ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగిందని అధికారులు తెలిపారు. ఈ ఘటనలో ద్విచక్ర వాహనంలో ఉన్న ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారని, మృతులు కైకరం గ్రామానికి చెందిన వారిగా గుర్తించామని తెలిపారు. చౌకధర దుకాణాల్లో ప్రజలకు అందించే బియ్యాన్ని అక్రమ రవాణా చేస్తే కఠిన చర్యలు ఉంటాయని రాష్ట్ర ఆహార కమిషన్ సభ్యురాలు జి దేవి హెచ్చరించారు. చిత్తూరు జిల్లాలోని అశోకపురంలో రేషన్ దుకాణాన్ని ఈరోజు ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా దుకాణంలో ప్రజలకు అందిస్తున్న నిత్యావసర సరుకులను పరిశీలించి లబ్ధిదారులతో సరుకుల పంపిణీ గురించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం దేవి మాట్లాడుతూ రేషన్ సరుకుల పంపిణీలో పారదర్శకతను పాటించేలా తనిఖీలు నిర్వహిస్తున్నామని చెప్పారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాల్లో కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం 1 గంట సమయానికి సెన్సెక్స్ 305 పాయింట్ల నష్టంతో 80,712 వద్ద ట్రేడ్ అవుతూ ఉండగా, నిఫ్టీ 92 పాయింట్ల నష్టంతో 24,629 వద్ద ట్రేడ్ అవుతోంది. వాతావరణం. ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరి బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఉరుములతో కూడిన మెరుపులు మరి బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఈ రోజు రాయలసీమలో భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
అనంతపురం జిల్లా వ్యాప్తంగా మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్పై ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ శివనారాయణ్ శర్మ ఒక ప్రకటనలో తెలిపారు. ప్రతి నెల 5వ తేదీన అన్ని సచివాలయాల పరిధిలో వాట్సాప్ గవర్నెన్స్పై ర్యాలీలను నిర్వహిస్తున్నామని చెప్పారు. 9552300009 నెంబర్ ద్వారా 200కు పైగా ప్రభుత్వ సేవలు అందించడం జరుగుతుందన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో P4 కార్యక్రమం అమలుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. రాజధాని అమరావతికి నీటి సదుపాయం కోసం 3 జలాశయాలను నిర్మిస్తున్నామని పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. రాష్ట్రంలో ఎరువుల కొరత లేదని, సరిపడా నిల్వలు ఉన్నాయని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. పేదవారికి పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందించే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. రహదారి ప్రమాదాల నియంత్రణ చర్యల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తామని రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా వెల్లడించారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.